నమస్కారం, welcome to six J V R Jamalapuram వారి రత్నాంజలి. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు అలాగే రత్నశాస్త్రం మీద ఉన్నటువంటి ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయం స్థాపించి కాలక్రమేణా దానికి six J V R Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి ఎంతో మంది లక్షలాది ప్రజలకు జ్యోతిష్యం మరియు అలాగే రత్నశాస్త్రం మీద ఆసక్తి కల్పిస్తున్నారు శ్రీ laxmiganapathirao గారు. శ్రీ laxmiganapathirao గారు జెమాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్, అలాగే న్యూమరాలజిస్ట్ కూడా. మరి ఇప్పుడు ఆయన మనతో పాటు ఉన్నారు. మనకున్న ప్రతి సందేహాన్ని ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా six J V R భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి six J V R లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే six J V R కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్ లో పొందండి. మరి మా అడ్రస్ six J V R Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
So చాలా మందికి ఉండేటువంటి ఒక డౌట్ అని చెప్పొచ్చు, కామన్ గా ఉంటుంది అని చెప్పొచ్చు, లేదంటే కొంతమందికి తెలియకపోవచ్చు ఈ విషయం గురించి. ఏంటంటే మనం వాస్తులు అవన్నీ ఎక్కువ చూసుకుంటుంటాం సార్. They ఏ ఇంట్లోకి వెళ్ళినా vasthu అనేది పర్టికులర్గా చూసుకుంటున్నాం మనం ఈ మధ్య. అలాగే ఓన్ హౌస్ ఉన్న వాళ్ళకి మాత్రమే vasthu అనేది వర్తిస్తుందా, లేదంటే రెంటెడ్ హౌస్ ఉండే వాళ్ళకి కూడా, రెంట్కి వెళ్ళే వాళ్ళకి కూడా ఈ vasthu అనేది చూసుకుంటూ ఉండాలంటారా?
మంచి ప్రశ్న వేశామమ్మా. అయితే vasthu అనేటువంటిది ఏంటంటే నివసించే చోటు ఉన్నటువంటి దోషం. చాలామందికి ఇప్పుడు అంటే నువ్వు రెంట్కి నివసిస్తున్నావా ఓన్గా నివసిస్తున్నావా అని కాదు, నువ్వు నివసించే చోటు బాగుందా లేదా. ఇప్పుడు నువ్వు నిలబడ్డావు, అక్కడ ఏదైనా అశుద్ధం ఉంది, అక్కడ నిలబడికి ఇట్రా అంటావు, ఆ ప్లేస్ నీది కాదుగా.
అవును
కానీ సడన్గా చూసుకోకపోతే ఎదుటివాడు చూసిన వాడు చెప్తాడు, అర్రే అక్కడ ఉంది ఇట్రమ్మా ఇట్రా మంచి చోటుకి రా అంటారా అంటారా?
అవును
అలాగా అది అయ్యో ఇది నా ప్లేస్ కాదు కదా, అకౌంట్ ఏంటని మనం అశుద్ధం దగ్గర నిలబడం కదా కదా.
అవును
మనం మంచిగా ఉంటాం కదా, రెంట్కున్నా సరే ఓన్గా ఉన్నా సరే తను నివసించే చోటు మంచిగా ఉందా లేదా అని తెలిపేదే vasthu. Vasthu అంటే నివసించే చోటు బాగుందా లేదా అని తెలియజేసేది vasthu. నివసించే చోటు కరెక్ట్గా ఉండాలి, రెంట్ ఆర్ ఓన్. ఓకే, మనం ఎందుకు ఎదగాలి? ఇదివరకు రోజుల్లో నిదానంగా నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వచ్చిన కుర్రాడికి కూడా తల్లిదండ్రులు వర్క్ చే చెప్పేవారు కాదు.
ఏదైనా ఏంటి నాన్నగారు నేను ఏమైనా చేయాలంటే నీకు ఎందుకురా కుర్రాడు నువ్వు అవతల పో అనేవాడు. ఏంటి నలభై ఐదేళ్ల వాడిని కూడా తండ్రి ఏమనేవాడు, కుర్రాడివి నీకు అప్పుడే ఎందుకురా, ఇంకా చాలా వయసు ఉంది నీకు అనేవారు.
అవును అవును, అంటే ఆయన మీద చిన్నోడు కాబట్టి ఏమో మరి.
అర్థమైందా లేదా? అలా అని కాదు, ఎంత ఏజ్ పెరిగినా కూడా అప్పట్లో నూరు నూట పది సంవత్సరాలు బతికేవాళ్ళు కదా. సో యుక్త వయసు అంటే నలభై యాభై ఏళ్ళు దాటితే కొంచెం నడి వయసుకు వచ్చాడు అనుకునేవారు. ముప్పై నలభై ఏళ్ళు మధ్యలో ఉంటే కుర్రాడే అనేవారు వాడిని.
ఆహా
అందుగురించి లేటుగా పెళ్ళి అప్పట్లో పాత రోజులు చూడంటే అరవై ఏళ్ళ వాడికి పద్దెనిమిది ఏళ్ళ పిల్లని చేయడం అంటే ఏజ్ అలా ఉండేది పాత రోజులు నేను చెప్పేది.
అవునవును అవునవునవును అవును
శాస్త్రాలు అంటే రాను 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 అంటే చెప్పేవారు కాదు. ఈ రోజుల్లో ఏంటంటే నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వచ్చినటువంటి తండ్రిని ఇరవై ఏళ్ళ పిల్లాడు పక్కన పెట్టేస్తున్నాడు. డాడీ నువ్వు ఊరుకో, నువ్వంతా పాత సార్ నేను చూసుకుంటాను ఫాస్ట్ అని.
అవును
అంటే కుర్రాళ్ళు ఎంత ఫాస్ట్గా ఎదగాలనుకుంటున్నారు వీళ్ళు. అంటే మనం ఒక పది సంవత్సరాల్లో ఎదిగేటువంటి దాన్ని ఓ రెండేళ్లలోనే ఎదిగి చూపించాలనే తపన ఈ యంగ్ జనరేషన్లో ఉంది. కాబట్టి ఇదివరకు ఏంటంటే కొంతమంది మాత్రమే తెలుసుకునేవారు. ఇంట్లో అంటే శాస్త్రం తెలిసినటువంటి అయ్యగారినో ఊరు పెద్దవాళ్ళని ఎవరిని పిలిచి ఏమండి నా ఇల్లు పద్ధతిగా ఉందా, నేను ఇంటికి ముగ్గేద్దాం అనుకుంటున్నాను, ఇల్లు కడదాం అనుకుంటున్నాను అంటే మరి మాసం మంచిదో కాదో చూడు, ఇల్లు వాస్తుగా ఉందో లేదో చూడు, మంచి చోటు చూస్ చేసుకొట్టుకో, తొందర పడుకున్నా ఇల్లు అంటే ఒక పెద్ద యజ్ఞం, అవునే కదా.
అవును
ఈ రోజుల్లో డబ్బు బాగా సంపాదించడం మొదలు పెట్టేస్తూ ఫాస్ట్గా ఇప్పుడు వన్ ఇయర్ కట్టాలా, నాకు అట్లాగా మూడు నెలల్లో కట్టించే కాంట్రాక్టర్ కావాలి, అర్థం లేదు, నాకు అర్జెంట్ అర్జెంటుగా చేతికి రావాలి, అంతా అర్జెంట్ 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 ఫాస్ట్ అంటే గ్రోత్ని స్పీడ్గా కోరుకుంటున్నారు.
అవును బిల్డర్స్ని కాంట్రాక్టర్స్ని పెట్టేసుకుని కట్టిస్తున్నారు.
అలాంటి వాడికి మరి ఉద్యోగం కోసం హైదరాబాద్ వచ్చాడు, ఒక ఇద్దరు మూడు యంగ్స్టర్స్ వస్తారు, ఓ రూమ్లో షేర్ చేసుకుంటాడు, లేకపోతే ఒక ఒక బిల్డింగ్లోనే ఒక పైన ఒకళ్ళు ఇద్దరు వాడి బ్యాచ్ ఉంటారన్నమాట. ఒకటిది వాస్తు బాగుంటుంది, వాడు అందులో దిగ్గానే ఇద్దరు సేమ్ బ్యాచ్ ఒకటే కంపెనీలో చేస్తారు. అయితే వీడేం చేస్తాడు, టకా టకా సేవింగ్తో ఒక ఇల్లు లోన్ తీసేసుకుంటాడు, ఒక ఇల్లు కారు కొనేస్తుంటాడు, గ్రోత్ అయిపోతుంటే అరే వాడు నేను ఇద్దరే వచ్చి ఒకటేసారి కంపెనీలో చేరాం, ఇద్దరం ఒకటే చదువుకున్నాం, ఇద్దరం సాఫ్ట్వేర్ ఇంజనీర్లే, వాడేమో టక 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 అన్నీ చేసేస్తున్నాడు, నేనేమో ఇంకా చేయలేకపోతున్నాను, ఏంట్రా బాబు ఎందుకు నా ప్రయత్నం కలిసి రావట్లేదు, ఏదో ఒక ఆటంకం ఎందుకు వస్తుంది నాకు అనుకున్నప్పుడు మనం వాడు ఏంటి అంటే వాడు ఉన్న ప్లేస్ అది బాగాలేకపోతే అందులో వీడు ఎవరైతే పోటీ పడి సక్సెస్ అవుతున్నాడో వాడి ఇల్లు వాస్తుగా ఉండుంటుంది, చేసే ప్రయత్నం కలిసి వచ్చేస్తుంటుంది. వీడిది వాస్తుగా ఉండదు, ఆ రూమ్ షేరింగ్లో ఎక్కడో ఉంటుంటాడు, అన్ని దరిద్రాలు వస్తుంటాయి, నేను చేసేది అన్నీ బెడిసి కొట్టేస్తున్నాయి సార్ అంటుంటాడు. అంటే ఇక్కడ జాతకంతో పాటు గృహ వాస్తు కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, జాతకం బాగుంది వాడికి కాబట్టి ఇద్దరు సాఫ్ట్వేర్ లేరు, జాతకం బాగుంది వాడికి, ఇద్దరు ఒకటే ఉద్యోగం చేస్తున్నారు, కానీ ఏంటి వాడి స్థానం కలిసి రావట్లేదు, వాడి ఇల్లు గ్రోత్ కాలేకపోతున్నాడు, చేసే ప్రయత్నాలు ఫెయిల్యూర్ అయిపోతున్నాయి. వీడికి స్థానం కలిసి వచ్చింది, సో దెబ్బ మీద దెబ్బ అదృష్టం కలిసి వచ్చేస్తూ వస్తుంది. సో కాబట్టి ఏంటంటే తనకి తను ఉండేటువంటి జాతకం బాగున్నంత మాత్రాన కాదు, తన స్థాన బలం కూడా తనకి చాలా అవసరం ప్రతి మనిషికి.
అవును
సో కాబట్టి వాడు రెంట్కున్నా లేకపోతే ఈవెన్ ఓన్గా ఉన్న వాస్తు చూడడం అవసరం. వాస్తు చూడడం ఎంత అవసరము అంటే మన ఆత్మకి దేహం అవసరం కదా, అలాగే గృహానికి కూడా ఒక vasthu అవసరం.
అవును.
అంటే గృహానికి కూడా, గృహం అనేది ఒక ఆత్మ లాంటిది. ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు నివసించే ప్లేస్, ఇప్పుడు మీరు ఉదాహరణకి ఇప్పుడు ఒక ఒక ఇలా ఉంది, ఇప్పుడు మీ మీ స్కెల్టన్ ఇలా ఉంది, చూడగానే ఎలాగో ఉంటుంది. అంటే ఇప్పుడు మీ ఆత్మ ఇలా ఉందండి, మీ ఆత్మకి చక్కటి ఒక దేహం వచ్చేసింది కదా, ఎంత నిండుగున్నారు కదా.
అవునవును. అవునవును.
సో చక్కగా షూస్ వేసుకుంటున్నారు, చక్కగా ప్యాంట్ వేసుకుంటున్నారు, టీ షర్ట్ వేసుకుంటున్నారు, ఒక డెకరేషన్ వచ్చేది, అలా హెయిర్ స్టైల్ పెంచేశారు, ఒక షేప్ వచ్చేసింది. అంతకుముందు దానికి ఎంత అంటే ఆత్మకి దేహం ఎంత అవసరమో, ఓకే, గృహానికి అంటే గృహం ఇలా ఉందనుకోండి, ఈ గృహానికి vasthu కూడా అంతే అవసరం.
అర్థమైంది.
గృహానికి గృహానికి vasthu అవసరం, vasthu అవసరం. ఎందుకు అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి, ఆత్మకు దేహం ఎంత అవసరమో దేహం అవసరం, గృహానికి vasthu అవసరం కంపల్సరీ.
అర్థం.
షేప్స్ కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు అలాగే ఎందుకు అంటే ఇప్పుడు ఈ ఇది చక్కగా ఉంది, బాగానే ఉంది అనుకోండి, ఒక చెయ్యి మీకు అంగవైకల్యంతో పొట్టిగా ఉంది, సో నిండు పర్ఫెక్ట్గా ఉన్న పర్సన్ని మనం చాలా చక్కగా గౌరవిస్తాం మార్కెట్లో. కానీ ఒక చెయ్యి పొట్టిగా ఉంది, అతను ఎంత మంచి వర్కర్ అయినా మనం అంటే హ్యాండిక్యాప్డ్ కొంచెం తక్కువ చూపులు చూస్తుంటాం, సమాజం అతను తక్కువ చూపులు చూస్తుంది.
అవును.
ఓ సేల్స్ గర్ల్గా పెట్టుకోవాలి, అమ్మాయిలో వాక్చాతుర్యం బాగుంది, ముఖ వర్చస్సు బాగుంది, కానీ చెయ్యి ఇలా ఉందనుకోండి, ఎంత రండి సార్ కమాన్ కమాన్ అన్నా కూడా అలా చూడగానే కస్టమర్ బయటకు వెళ్ళిపోతాడేమో అనుకుని ఏం చేస్తారు, లేదు లేదు అవయవాలని కరెక్ట్గా ఉన్న అమ్మాయినే సేల్స్ గర్ల్గా పెట్టుకుంటారు. ఎందుకు పెట్టుకుంటారు ఎట్లా అర్థమైంది లేదా?
అవును.
అంటే ఆ అమ్మాయి vasthu కూడా కరెక్ట్గా ఉండాలి, అక్కడ ఉంటేనే అర్థమైంది లేదా?
అర్థమైంది.
సో జనాలు అట్రాక్ట్ అవుతారు. అమ్మాయిలు ఏ ఒక్క లోపం వచ్చినా కూడా కొంచెం రిజెక్ట్ అయిపోతుంటారు. ఓ పెళ్లి చూపులో కూర్చున్న అమ్మాయి కూడా చూడండి, చెస్ట్ లేదు ఎండిపోయినట్టుగా ఉందనుకోండి, ముఖం బాగుంది, చక్కటి చదువు ఉంది, చూడగానే పిల్ల మళ్ళీ వస్తాం అమ్మ కబురు పెడతా అంటారు, పోతుంటారు. అంటే అమ్మాయిలో ఉండాల్సిన vasthu కూడా కరెక్ట్ లేదు. అంటే ఆత్మకి దేహం ఎంత అవసరమో ఈ గృహానికి vasthu కూడా అంతే బలం. అట్లాగే మన ఇంటికి వచ్చిన వాడు, ఇప్పుడు ఒక అమ్మాయిని పెళ్లి చూపులకు వచ్చిన వాడు సరిగ్గా అంగవైకల్యాల లోపాలు ఉంటే ఎలా వెళ్ళిపోతాడో, not only అమ్మాయి, అబ్బాయిని చూసిన అమ్మాయి కూడా వీడు బట్టతలతో ఉన్నాడు, బొజ్జతో ఉన్నాడు, దేహంలో కొంచెం వికృతాలు ఉన్నాయనుకో రిజెక్ట్ చేసేస్తుంది చక్కగా, చిచి వాడి ముఖం వాడేంటే అంటుంది.
అవును.
వాడు కూడా అంగాలన్నీ కరెక్ట్గా ఉండాలి కదా, అంటే ఏది ఎక్కడ ఉండాలో అది కరెక్ట్గా ఉంచాలి. అలాగే గృహానికి కూడా ఇంటికి వచ్చినట్టుంటే గృహంలో ఎదుగుదల ఎలా కనిపిస్తుంటుంది? ఎవరన్నా మన ఇంటికి ఫైనాన్స్ ఇచ్చేవాడిని మనం అప్రోచ్ అవుతాం అనుకో, సరే రేపు వచ్చి చూస్తానంటాడు, మన ఇల్లు ఎలా ఉందో చూసి నిజమైన ఇల్లు ఉందా కాదా, వీడికి పేమెంట్ ఇస్తే తిరిగి కట్టగలుగుతాడు లేదా చూస్తాడు. ఇల్లు దరిద్రంగా కనిపించనుకో వాడికి నెగిటివ్ వేవ్స్ వెళ్తాయి. వెళ్ళిన తర్వాత వీడి మొక్క వీడి ఇల్లు చూస్తే దరిద్రం కొంపలా ఉంది, వీడికి ఇస్తే ఆయనతో పారిపోతాడేమో, అమ్ముకొని వెళ్ళిపోతాడేమో అనుకుని, మంచిదమ్మా నీ డాక్యు నీ డాక్యుమెంట్లు సరిగా లేవని ఏదో వంక పెట్టి ఆడ పీడు. అంటే దీంట్లో ఎదుగుదల రాదు, ఇంకా అప్రోచ్ కావడం, వీడికి ఐడియాస్ అన్నీ పోతుంటాయి, వీడి బుర్రలో ఎన్నో ఐడియాస్ ఉంటాయి.
అవును.
సార్ నాకు మంచి స్టోరీ రాశాను సార్ అంటాడు. అయితే సరేనమ్మా దా వినిపిదా అంటే వీడు వెళ్తాడు.
వీడి వీడి స్టోరీ రాయగలుగుతున్నాడు, ఆ ప్రొడ్యూసర్ పిలుస్తున్నాడు, వినగానే ఎందుకో తెలియదు వాడికి ఇంప్రెస్ అనిపించదు. సరే మళ్ళీ రేపు రామ్మ అంటుంటాడు. ఎన్ని తిరుగుతుంటాడు అంటే ఇంట్లోంచి నేను చేసే ప్రతి ప్రయత్నం నేను వెళ్ళి చేసేది బెడిసి కొడుతుంది, నా ఇంటికి ఎవరైనా వచ్చిన వాళ్ళు కూడా బెడిసి కొడుతున్నారు ఏంటి అనగానే అందులో ఏదైనా అంగవైకల్యాలు ఉన్నాయనుకో, అలాగే వాళ్ళకి ఆ ఫీలింగ్స్ అలా వెళ్ళిపోతుంటాయి.
అవును.
ఆ నెగిటివ్ వేస్ అనేది వాళ్ళ మీద పడుతూ ఉంటుంది. అర్థం లేదా?
అర్థమైంది.
సో ఒకవేళ ఇంట్లో ఏదైనా చిన్న చిన్న నెగిటివ్ వేస్ ఉన్నా కూడా మనం పోగొట్టుకునే ప్లాన్లు చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు దేహంలో కనుక ఏదైనా లోపాలు వస్తే you can't change,
అవును.
కానీ గృహంలో కనుక ఏదైనా మార్పులు వస్తే you can change.
Right.
నీ ఫేట్ని మార్చుకోవచ్చు ఇక్కడ.
అవును.
ఆ అవకాశం కూడా దేవుడు ఇచ్చాడు. అరే సరిగ్గా లేదా అయితే సరిగ్గా కట్టుకో, దోషం పోతుంది, రెమెడీ ఉంది కదా.
అవును.
నీ బాడీలో కనుక నీకు ఏదో మెల్లి కన్నో గుడ్డి కన్నో ఉంటే నువ్వు దాన్ని ఏం చేయలేవు. గృహంలో చేసుకోవచ్చు కదా. సో నీకు చేసుకునేగలిగేది నువ్వు చేసుకుంటే బెస్ట్ కదా. సో vasthu అవసరమా అంటే అంటే vasthu అవసరం. రెంటర్స్కైనా లేదా ఓనర్స్కైనా అడిగావు కాబట్టి రెంట్ అయినా ఓన్ అయినా ఎవరికైనా ఆత్మకి దేహం ఎంత అవసరమో, వ్యవహారాలకి దేహం ఎంత అవసరమో, చక్కగా అట్రాక్ట్ చేసుకోవడానికి ఇంట్లో ఉన్న వ్యవహారాలు కరెక్ట్గా జరగాలన్నా కూడా గృహానికి vasthu అంతే అవసరం.
ఎవరికన్నా vasthu అనేది ఇంపార్టెంట్. అయితే నాకు ఇప్పుడు ఇక్కడ ఒక డౌట్ వచ్చింది సార్.
చెప్పండి.
మనకి టూ బిహెచ్కే త్రీ బిహెచ్కే ఇలాంటి వాటిల్లో మనకి vasthu అవి చూసుకోవడానికి వీలుగా ఉంటుంది మనం కనుక్కున్నప్పుడు కూడా.
రైట్, అవును
మరి చాలా మంది కొంత కోట్లాది మంది లేని వాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళు ఒకటే రూమ్లో నివసించే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
వాళ్ళు vasthu ఎలా చూసుకోవాలి, వాళ్ళకి ఎలా మరి వీలవుతుంది?
సో ఇది కూడా చాలా మంచి ప్రశ్నమ్మా. ఎందుకంటే చాలా మందికి ఇది డౌట్ వస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇప్పుడు పేదరికంతో ఉండేవాళ్ళు డెబ్బై శాతం ఉంటారమ్మా కదా. ఒక ఇరవై శాతమే కెపాసిటీ ఉన్న వాళ్ళు ఉంటారు, ధనికులుగా ఉంటారు. సో వాళ్ళు లగ్జరీగా ఒక పెద్ద ఇల్లు ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణ చెప్తాను. ఒకటేమో ఇంటికి ఇది సిట్అవుట్, ఓకే, ఇది డైనింగ్, ఇది కిచెన్, ఓకేమ్మా. ఇలా ఇలా రాగానే ఇది ఒక కామన్ హాల్, ఇక్కడ కామన్గా ఒక టాయిలెట్స్, ఇక్కడ ఒక మాస్టర్ బెడ్, తర్వాత ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్, ఈ రెండిట్లలో కూడా ఒక కామన్ టాయిలెట్స్, ఇది దీనికి ఇది దీనికి, ఒకటేమో కామన్, ఇదేమో పర్సనల్ హాల్, ఇదేమో సిట్అవుట్ అంటూ.
దేనికి దానికి సపరేట్ హాల్ సంథింగ్.
ఇప్పుడు మనం కొంచెం డబ్బుండి రూము పెద్దగా ఉంటే ఆగ్నేయంలో కిచెన్, ఆగ్నేయం కిచెన్, ఈశాన్యము సిట్అవుట్ వచ్చేసింది. పశ్చిమంలో సౌత్ వెస్ట్లో అంటే నైరుతిలో ఒక బెడ్రూమ్, వాయువ్యంలో ఒక బెడ్రూమ్, ఇలా చెప్పేస్తుంటాం. ఇది ఒకవేళ కనుక ఇలా లేకపోయి ఉంటే నో నో ఇక్కడ వాయువ్యంలో ఇది కాదు, ఇక్కడ ఒక బెడ్రూమ్ పెట్టు, మనం మార్పు చేస్తున్నాం. నైరుతిలో ఇక్కడ ఏదో స్టోర్ రూమ్ కాదే బాబు, ఇక్కడ నైరుతిలో ఒక మాస్టర్ బెడ్రూమ్ పెట్టు, ఒక చెప్తాం. అంటే ఒక స్పేస్ ఉంది వాడికి, ఇది ఇటు పెట్టుకో ఇది పెట్టుకో అంటుంటాం.
అవును.
నీ డౌట్ ఏమొచ్చింది సార్, ఇంత స్పేస్ ఉంది వాడికి, సో ఇది బాగోలేకపోతే మీరు చెప్పిన మార్పులు వాళ్ళు చేసుకోగలుగుతారు.
అవును.
మరి ఇప్పుడు కొంతమంది ఒక్కటే రూమ్లో పాపం కాపు పెద్ద రూమ్ ఉంటుంది, ఓ మొగుడు పెళ్ళం పిల్లలు కొత్తగా ఇప్పుడు సిటీకి ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి వర్క్ చేసుకుందామని ప్రైవేట్ కంపెనీ చేసుకుంటూ ఓ రూమ్లో చిన్నగా లాగిస్తుంటారు. అందులో ఒక పిల్లలు పుట్టి ఇద్దరు పెద్దగా అయ్యేదాకా అందులోనే గడుపుతుంటారు.
అవును.
మరి వాళ్ళకన్నీ కలిసి రావాలంటే మరి వాళ్ళకి వాస్తు ఎట్లా చూస్తారు దీంట్లో?
గులకరాలు గుంపులుగా దొరుకుతాయి, కానీ వజ్రాలు మాత్రం చాలా అరుదుగా దొరుకుతాయి. రత్నాల షాప్స్ చాలానే ఉంటాయి, కానీ అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన జాతి రత్నాలు అందింపజేసే షోరూమ్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అది ఒక సిక్స్ జేవిఆర్లో మాత్రమే సాధ్యం. ఇది షోరూమ్ కాదు, రత్నాల మ్యూజియం.
దీనికే శాస్త్రం ఏం చెప్తుందంటే యాక్చువల్గా ఇక్కడ చూడండి అమ్మా, ఏంటంటే దీంట్లో వాస్తుని మనం ఎన్ని రకాలుగా చూస్తున్నాము అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్. అది తెలిస్తే ఈ ప్రశ్నకు ఆన్సర్ వచ్చేస్తుంది. ఏంటి ఎన్ని రకాలుగా చూస్తున్నాము అంటే, ముందు మనం ఎక్కడైనా ఒక ప్లాట్ ఉందనుకోండి, దీని ఏమంటారంటే ఫస్ట్ చూసేది మనం స్థల వాస్తు. అంటే తీసుకున్నటువంటి స్థలం వాస్తు ప్రకారంగా ఉందా లేదా, నెంబర్ వన్. ఇది నెంబర్ వన్ స్థల వాస్తు. నెంబర్ టూ గృహవాస్తు. గృహవాస్తు అనేది ఏంటంటే ఆ ప్లాట్లో ఇల్లు కరెక్ట్గా కట్టుకున్నాడా లేదా వంకటింకరగా కట్టాడా, ఎక్కడ కట్టాడు, ఏ భాగంలో కట్టాలని చెప్పేది గృహవాస్తు. తరువాత నెంబర్ థర్డ్ గది వాస్తు. అంటే కరెక్ట్గా ఆ గదిలో ఉండాల్సినవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా. స్థలవాస్తు ముందు ల్యాండ్ కరెక్టా కాదా, గృహవాస్తు ఆ ల్యాండ్లో ఇల్లు కరెక్ట్ కట్టాడా లేదా, తర్వాత గది వాస్తు ఒక్కొక్క రూము సరిగ్గా ఉందా ఇష్టం వచ్చినట్టుందా అని చూస్తుంటారు. ఇన్ని రకాలుగా మనం వాస్తు చూస్తున్నప్పుడు ఇప్పుడు సింగిల్ కో సింగిల్ రూమ్లోనే ఉండేటువంటి వాడికి వాస్తు ఎలా చూడాలి అంటే మరి గది వాస్తు ఆ గదిలో ఉన్న సవ్యంగా పెట్టుకోవాలి. అర్థమైందా లేదా? ఎలా సవ్యంగా? ఇప్పుడు సబ్ ఇదే గది, దీనికి ఇది ఆగ్నేయము, తర్వాత ఇది వాయువ్యము, ఓకేమా, ఇది ఈశాన్యము, తర్వాత ఇది నైరుతి, ఇది పడమర, ఇది వచ్చి తూర్పు, తర్వాత ఇది ఉత్తరం, ఇది దక్షిణం. ఒకటే రూమ్లో ఉన్నారు. వీళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు ఆగ్నేయంలో మనం వంట పెట్టుకోవాలి కదా, కాబట్టి వాళ్ళు ఏం చేయాలి? ఒక్క రూమ్లో ఇక్కడ ఒక బల్ల వేసుకుని వంట చేసుకోవాలి.
అర్థం.
వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోకూడదు, చిన్నగా. అదే నైరుతి, నైరుతిలో అలమారు ఉండాలి కాబట్టి వాళ్ళు నీ దగ్గర పెద్దవాడివి పెద్ద ఇల్లు తీసుకుని పెద్ద పెద్ద గోద్రేజ్ బీరువాలు ఉండొచ్చు, వాళ్ళకు ఓ ఎనపెట్టు ఉంటుంది, లేదా ఓ డబ్బాలో డబ్బులు పెట్టుకుంటుంటారు. వాళ్ళు పెట్టుకునే ధనాగారం కూడా నైరుతిలోనే పెట్టాలి. ఇక్కడ గోద్రేజ్ బీరువానే పెట్టాలి, నీ కెపాసిటీ తగ్గాని కాదు. సింగిల్ రూమ్లో ఉండాలి, ఇనపెట్టి పెట్టుకున్నా అంటే వాడు చేసుకున్న రోజుకూలు దాచుకోవడానికి, వాడు చేసుకున్న చిన్న ఆభరణాలు దాచుకోవడానికి, వాడు కొనుక్కున్న చిన్న గవర్నమెంట్ ఇచ్చిన పట్టా కాగితం దాచుకోవడానికి, వాడికి అది పెద్ద డాక్యుమెంట్స్.
అవునవును.
సో అలాంటివి దాచుకోవడానికి ఈ నైరుతి భాగంలోనే సో ఏం చేయాలి, అల్మారా లాంటిది ఏదైనా పెట్టుకోవాలి. అల్మారా ఆర్ ధనం లేదా డాక్యుమెంట్స్ ఇక్కడ పెట్టుకుంటూ ఉంటారు. ఇందులో ఈ రూమ్లోనే వీళ్ళు ఎక్కడ పడుకోవాలి, పడమటికి మధ్యలో, ఇక్కడ పడమటికి మధ్యలో ఇలాగా దక్షిణం తల ఉత్తరం కాళ్ళు చేసి పడుకోవాలి. ఆయుర్వృద్ధి అంటే ఈ ఉన్న దాంట్లోనే చా పెద్ద బెడ్ లేదు, ఉన్న రూమే టెన్ బై టెన్, నువ్వు పెద్ద మంచం వేస్తే సరిపోదు, చాప వేసుకుని పడుకుంటారు. పడుకోవడం అనేది ఎట్లా అని కాదు, ఇక్కడ పడుకునేటప్పుడు నువ్వు చాప మీద పడుకుంటేనే నీ తల దక్షిణం ఉత్తరం కాళ్ళు, మంచం మీద పెట్టుకుంటే కాదని కాదు కదా.
అవును
ఎక్కడన్నా నీ శయనం నీ పడక ఎలా ఉండాలి, దక్షిణం తల ఉత్తరం కాళ్ళతో పడుకోవాలి. ఇక్కడ అలమారా పెట్టుకోవాలి ఈ రూమ్లోనే. తర్వాత ఈశాన్యం కాబట్టి డోరు, డోరుకి పక్కనే ఎవరిని ఇప్పుడు ఒకటే రూమ్లో వీళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరైనా వచ్చారనుకో, ఇందులో వచ్చి రాగానే ఇక్కడ ఒక రెండు కుర్చీలు ఇక్కడే వేసుకుంటారు పాపం, అంటే సిట్అవుట్లో కూర్చున్నట్టుగా కూర్చుంటారు. కూర్చున్న చోటే మనం దేవుణ్ణి పెట్టుకుంటే వీళ్ళకి అంట్లో ముట్లు ఉంటే ఏదైనా తగ్గుతుంది. అంటే డోరుకి యువతల సైడ్ తూర్పు ఈశాన్య భాగంలో దేవుణ్ణి పెట్టుకుంటారు. చిన్న ఫోటో కట్టుకుని ఓ చెక్క కొట్టే చెక్క మీద పైన పెట్టుకుంటారు, అంటే ఇక్కడ దేవుణ్ణి పెట్టుకుంటారు. అంటే ఈ ఉన్న రూమ్లోనే ఈశాన్యంలో దేవుణ్ణి పెట్టుకుంటారు, ఆగ్నేయంలో వంట పెట్టుకుంటారు, నైరుతిలో అల్మార పెట్టుకుంటారు. ఇక్కడ వాయువ్యంలో ఏం చేస్తారంటే చిన్నగా ఓ బాత్రూమ్ లాంటిది ఉంటే అటాచ్డ్ ఒకటే సింగిల్ రూమ్లో బాత్రూమ్ ఉంటే బాత్రూంలో ఉంటారు. లేకపోతే ఏం చేస్తారంటే ఇట్లా పర్జా కట్టుకుని చిన్నగా చిన్నగా ఇక్కడ డ్రెస్సింగ్ రూమ్ లాగా పెట్టుకుంటారు. కొంచెం ఆడవాళ్ళు ఎవరైనా వచ్చినా గబక్కన అడ్డు పక్కకు అడ్డు తొలగి బట్టలు మార్చుకోవడానికి చేయడానికి వాడుకుంటారు. లేదా ఇల్లంతా ఊడ్చిన తర్వాత చీపురు కట్టో చెత్త బుట్టో, వాయువ్యం టాయిలెట్స్ పెట్టే ప్లేస్ కాబట్టి అక్కడ చెత్త చీపురు కట్టలో దాచుకుంటుంటారు. అంటే ఉన్న దాంట్లో ఇలా ఉందనుకో, ఇలా ఉన్న తర్వాత ఇందులో ఇలా ఒక్క సింగిల్ రూమ్లో ఉంటే కూడా వాడు ఆ వాస్తు బలం వల్ల ఆ యజమానికి, ఆ బిల్డింగ్ యజమాని అందరి దృష్టిలో వీళ్ళు పడతారు. అరే వీళ్ళ లైఫ్ స్టైల్ డిసిప్లిన్గా ఉంటుంది. వీళ్ళు వచ్చేవాళ్ళు కూడా గౌరవంగా చూస్తుంటారు. ఏదో పనులను చూసినట్టు చూడరు, వాడికి వాల్యూ పెరుగుతుంది, వర్క్ పెరుగుతుంది, వర్క్ లోడ్ అరే నువ్వు మంచివాడు, అందులో కూడా మంచివాడు ఉన్నాడు రా, మనం వాడికి వర్క్ ఇద్దామా బాబు, ఇది చేసి పెడతావు, నీకు పైసలు ఇస్తాను, ఇట్లా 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 అనుకుంటూ పది మందికి సంపాదించి వాడు ఏం చేస్తాడు, మెల్లగా ఇక నాకు మెల్లగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకుంటాడు రెంట్కి, నాకు ఇప్పుడు వస్తున్నాయి కదా డబ్బులు అనుకుని వాడు అభివృద్ధి పదంలోకి వెళ్ళిపోతాడు.
ఆర్గనైజ్డ్గా ఉంటుంది.
ఒకవేళ ఇందులో ఈ పెట్టుకునేవే చండాలంగా పెట్టుకుని ఈ మూల ఎక్కడో పోయి పెట్టుకుని ఇక్కడెక్కడో అలమారి పెట్టుకుని ఇందులో ఇలా పట్టుకుని అనుకో, దొంగ అక్కడ ఏదైనా చుట్టుపక్కల దొంగతనాలు చేస్తే పోలీసులు ముందు ఈయన తీసుకెళ్ళడం, నువ్వే చేసినట్టున్నావు అనడం, వాడు మీ కేసులు పెట్ట బర్బాజా అక్కడికి ఊరు వదిలిపెట్టి పారిపోవడం. అంటే ఆ ఉన్న దాంట్లో కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు చిన్న వాచ్మెన్గా వచ్చిన వాడు అక్కడే బిల్డింగ్ కట్టిన వాళ్ళు ఉంటారు.
అవునవును
అపార్ట్మెంట్లో కిందకు ఉంటాడు అపార్ట్మెంట్ వాచ్మెన్, వాడు ఫ్లోర్లో ఒకటి కొనేస్తాడు మెల్లగా.
అవును అవును చాలా మందిని చూస్తాం మనం అలాగా.
ఎందుకు? ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరు బట్టలు వీడే ఇస్త్రీ చేస్తుంటాడు, అందరికీ కరెంటు బిల్లు వీడే కట్టి మెయింటైన్ చేస్తుంటాడు, కమిషన్లు వస్తుంటాయి, చిల్లర పనులు చేయని వాచ్మెన్ వాచ్మెన్ లాగానే ఉంటాను, నీ పనులు చేయను అనకుండా వాళ్ళు ఏదైనా పర్సనల్ పని చెప్తే చేస్తాను సార్ అంటాడు. ఎందుకంటే ఆ వాచ్మెన్గా ఉన్న రూమ్ వాడికి వాస్తుగా ఉందంటే వాడికి బ్రెయిన్లో అలాంటి వర్క్ చేసి సంపాదించాలనే బుద్ధి వస్తుంది. అర్థమైంది లేదు?
అవును
ఆ రూమ్ వాస్తుగా లేదనుకో, వాడేది నాకు చెప్పేది, వీడు తినడానికే గతి ఉండదు, వాడే నాకు చెప్పేది, వీడే నాకు చెప్పేది అయ్యా అంటుంటాడు, వాడు బతుకు దరిద్రంగా ఉంటుంది, వాడు ఎలా ఎదుగుతాడు?
అవును
సో ఆ బుర్ర అనేది వాడి మీద పనిచేయిస్తుంది అనమాట. మ్యాగ్నెటిజం ఇక్కడ ఉన్నటువంటి రేస్ వాడి బుర్ర మీద ప్రెజర్ తీసుకొస్తుంటాయి. పాజిటివ్ ప్రెజరా నెగిటివ్ ప్రెజరా చాలా మెయిన్ ఇంపార్టెంట్. అందుగురించి కనీసం సామాన్లు అన్న వాడు వాస్తుగా పెట్టుకుంటే వాడు చక్కగా ఇంత ఇంత రూమ్లో ఉన్నవాడు కూడా అపార్ట్మెంట్లు కొనుక్కుంటూ చక్కగా పైకి వచ్చేస్తుండొచ్చు. కాబట్టి వాస్తు చూడడం అనేది చాలా కంపల్సరీ.
ఇంపార్టెంట్.
అది పెద్ద రూమ్లో ఉన్నా సరే చిన్న రూమ్లో ఉన్నా సరే సో ఇది మనం రెడీగా ఉన్నటువంటి ఇల్లు తీసుకునేటప్పుడు మనం వాస్తులు మనం కరెక్ట్గా చూసుకుంటే పెద్ద ఇల్లు అయితే ఒకలాగా, చిన్న ఇల్లు అయితే ఇలాగంటే సామాన్యంగా మార్చుకుంటుంటాం అని చెప్పాను. నా సలహా ఏంటి, అసలు ఇల్లు కొనుక్కోవడానికి ముందు వాస్తు ఎప్పుడు చూసుకుంటే బెస్ట్ అండి అంటే, కొనుక్కోవడానికి ముందే స్థలం దగ్గర నుంచి చూపించుకుంటే బెస్ట్. అది అనుకూలమైన ప్లేసా కాదా, అర్థందా లేదా? సో చాలామంది ఈ రోజుల్లో ఏం చేస్తారంటే, అయ్య బాబోయ్ మీరు అనుకూలమైన ప్లేసు అనుకూలమైన స్థలం కావాలంటే ఎక్కడికో సిటీ అవుట్స్కట్స్ వెళ్ళాలి కదా, నాకు అన్ని పనులు దగ్గరలో ఉండాలి కాబట్టి అని ఒక అవాస్తుగా, అంటే ఈ సిటీ సెంటర్స్లో ఒక శ్మశానం దగ్గర ప్లాటింగ్ చేసేసో, పనికిరాని చోట గుంతలో చెరువును పూర్తి చేసి సిటీ సెంటర్లో కాబట్టి చెరువును పూర్తి చేసి అక్కడిక్కడ ఇల్లు కట్టేసి అపార్ట్మెంట్ కట్టేస్తాను.
అవునవును
వీళ్ళు హడావిడి పడిపోయి ల్యాండ్ చూసుకోకుండా ఏం చూసుకోకుండా అందులో దిగిపోయి సరే ఏం చేసినా ఎదగలేకపోతున్నాను, తర్వాత ఇల్లు అమ్మేసుకొని వెళ్ళిపోతుంటారు.
అవునవును
మీరు చూడండి, ఇప్పుడు సపోజ్ ఇండిపెండెంట్ హౌసెస్ వాస్తు ప్రకారంగా ముహూర్తాలు పెట్టించుకొని వాస్తు ప్రకారం ప్లాన్తో దిగిన వాళ్ళు సంవత్సరాల తరబడి ఉంటున్నారు దాంట్లో. ఇప్పుడు మీరు ఒక పేపర్లో హౌస్ ఫర్ సేల్ అని బోర్డు చూస్తే ఇండిపెండెంట్ హౌస్ ఫర్ సేల్ అనేది ఇరవయో ముప్పయో ఉంటాయి. కానీ అపార్ట్మెంట్ ఫర్ సేల్ అనేది మాత్రం పేజీ పేపర్ తీస్తే ఒక ఐదు పేజీలు ఉంటాయి వేల కొద్దీ.
అవును
అంటే ఎంత స్పీడ్గా కొనేస్తారో అంత స్పీడ్గా అమ్ముకుని బయటపడిపోతుంది, చిల్లా చెదరైపోతుంటారు. మీకు అర్థమైందా లేదా?
అవునవును
ఆ ఇండిపెండెంట్ హౌస్ అనేది అలా వెతుక్కోవాలన్నమాట. అడ్రస్ ఎక్కడుందా అని ఒక పేజీ అంతా తీస్తే రెండు దొరుకుతుంటాయి, మూడు దొరుకుతుంటాయి. అర్థమైంది లేదా? అది వాళ్ళు ఎంతో వెళ్తారు, వాస్తు బలంతో ఉంటారు, భూమి తగ్గించి పరిచయం చేయించుకుంటారు చక్కగా. ఒకవేళ ఇండిపెండెంట్ హౌస్ కూడా గబగబా అమ్ముడు పోతుందంటే దాని అర్థం ఏంటంటే మేస్త్రులు కట్టింది కొనేస్తారు వీళ్ళు, వెనక ముందు ఆలోచించండి. ఆ మేస్త్రులు ఏం చేస్తారు, అవు ఇప్పుడు నువ్వు నువ్వు కట్టుకుంటే మంచి మట్టితో కడతావు,
అవునవును వాళ్ళు మిగిలేలా చూసుకుంటారు కదా.
వాళ్ళు ఏం చేస్తారంటే డిస్మెంటల్ అయిపోయిన మట్టి, ఇప్పుడు సపోజ్ ఒక యాభై లారీల మట్టి దాంట్లో పడుతుంది అనుకో బేస్మెంట్లో, వీళ్ళు ఏం చేస్తారంటే మనం యాభై లారీలు మొరంతో అంటే మంచి క్వాలిటీ మట్టితో మనం నింపుకుంటాం, లక్షలు అయిపోతుంది బాబోయ్ అని భయపడుతుంటాం.
అవునవును
వాళ్ళు ఏం చేస్తారంటే ముప్పై లారీలు డిస్మెంటల్ తీసుకొస్తారు, శ్మశానం దగ్గరకు, చెత్త దగ్గరకు, ఎక్కడెక్కడికో ఇళ్ళలోంచి తీసుకెళ్ళి చెత్తంతా బయటపడేసిన గుంతలు పూడుస్తుంటారు గవర్నమెంట్, అవన్నీ చెత్తలు పట్టుకొచ్చి నింపేస్తారు. వాడికి ఏమైపోతుందంటే ఐదు ఆరు వందలు ట్రిప్కి సరిపోతాయి, మొత్తం ముప్పై వేస్తాడు. ఆ తర్వాత పైన పదిహేను ఇరవై మాత్రమే ఈ మొరం వేస్తాడనమాట. చూడండి సార్, నీళ్ళు వేసి దింపితే గట్టిగా దిగుతాయి, చూడండి మొత్తం మొరం సార్ మేము గట్టిగా కడతా ఉంటుంటారు, వాడు సగం మిగిలిపోతుంది డబ్బు. సో పాపం వాడు అందులో దిగిన తర్వాత నుంచి పీడకలలు రావడం, సార్ మా ఇల్లు చూడడానికి వాస్తుగా ఉందంటే మేస్త్రి కట్టిందే కొన్నాను, కానీ ఇంట్లో దిగితే పీడకలలు వస్తున్నాయి సార్, నిద్ర రావట్లేదు, మొగుడు పిల్లలు ఇద్దరు రోజు కొట్లాడుకుంటున్నాం అని చెప్తుంటారు. అంటే అడుగున భూమిలో ఏమున్నాయో ఎముకలు, మట్టి, చెత్త ఏముందో తెలియదు కదా, ఆ ప్రభావం అనేది వాడి మీద నిద్రపోనివ్వదు వాడిని. ఎక్కడ పాము పుట్టలు కూల్చేస్తే ఆ పాము పుట్టలు కూల్చేస్తే మట్టితో కట్టు, ఇవన్నీ ఉంటాయి. మరి చూడకదా కదా మన ఓనర్. అందుగురించి నేను ఇచ్చే సలహా ఏంటంటే ప్లాట్ కొనేటప్పుడే చూసుకోండి, పది అడుగులు దూరమైనా సరే ఇల్లు శాశ్వతంగా ఉండాలి అనుకుని కొనుక్కోండి. మన మనుషులు ఎంత దరిద్రం తయారైపోయింటమ్మా, ఇదివరకు ఒక పెన్ను కొంటే పది కనీసం ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉండేది, అయిపోతే ఇంకేసుకునేవారు స్టాండర్డ్గా. అంటే ఒక పెన్ను కొంటే క్వాలిటీ చూసేవారు, గట్టిగా ఉందా, నేను ఇలా పట్టి రాస్తుంటే ఓ సొట్ట పడిపోతుందా, పాళీ విరిగిపోతుందా, గట్టి పాళియా, మంచి ఇంకుంటే చక్కగా చేసుకున్నా.
అవును అవును
ఆ చాకరీ అంటే ఇలా పెట్టి తిప్పి చేసే చాకరీకి వీడు ఓపిక లేక యూజ్ అండ్ త్రూకి వెళ్ళిపోయారు.
ఓకే, అలాగే ఒక భార్యను పెళ్లి చేసుకుంటే నేను షష్ఠి పూర్తి దాకా ఈ భార్య నాతో పాటు ఉండాలి, నా మనవల్ని కూడా నేను తరంతరం చూడాలి, నా వంశాన్ని వృద్ధి చేయాలని చూడాలి.
అవును.
అలా ఏం కాదు, ఏదో అందరూ అడిగేస్తున్నారు అర్జెంటుగా అమ్మాయిని చేసుకుని పెళ్లి చేసేసుకోవాలి, తర్వాత ఏదో నాకు ఇబ్బందిగా ఉంది, కంఫర్ట్ లేదండి, విడాకులు ఇచ్చేయాలి. అంటే యూజ్ అండ్ త్రూ పెన్నులాగా యూజ్ అండ్ త్రూ. అలాగే ఇల్లు కూడా ఏంటంటే అర్జెంటుగా ఏదో కొనేసారు, ఇల్లు లేదా ఇల్లు లేదా అంటున్నారు.
అప్పుడు డబ్బు ఉందని కొనేస్తున్నారు, తర్వాత డబ్బు అవసరం వచ్చిందని అమ్మేస్తున్నారు.
అందరు ఇల్లు లేదా, ఇంకా నువ్వు సిటీకి వెళ్ళి పది రోజులు ఇల్లు లేదా అన్నందుకు కొనేస్తున్నారు. ఆ ఇల్లు మంచిదా కాదా, క్వాలిటీ ఇవన్నీ చాదస్తం అనిపిస్తున్నాం వాళ్ళకి. ఏ డబ్బుంది కొనేద్దాం కొనే కొన్న తర్వాత నుంచి పెంటలు పెంటలు, కోర్టులు కేసులు, టెన్షన్లు, ఇన్స్టాల్మెంట్ కట్టలేకపోవడం, ఇల్లు అమ్మేసుకో. అంటే ఏం స్టాండర్డ్ కోరుకుంటున్నారు మీరు కదా? సో కాబట్టి కాస్త మీరు అంటే ఇల్లు కొన్న దగ్గర కొనే దగ్గర నుంచి ల్యాండ్ మంచిదా కాదు, ఒకవేళ అపార్ట్మెంట్ కొని కొనుక్కోండి, కానీ అపార్ట్మెంట్ కొనేటప్పుడు ఎలాంటి అపార్ట్మెంట్ కొనేసిన అపార్ట్మెంట్ కొనడం కన్నా ఎక్కడన్నా కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడు మీరు పర్యవేక్షించండి. బిల్డరు కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడే ఫర్ సేల్స్ అని పెడుతుంటాడు, అప్పుడే వెళ్ళండి. వాడు మంచి ల్యాండ్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాడా, చెడ్డ ల్యాండ్లో స్టార్ట్ చేశాడా, బాగుందా, వాటర్ మంచిగానే పడిందా, అలాంటి చోట మనం కొనుక్కున్నా పర్లేదు, వాడు ఆరు నెలలకి ఇచ్చినా ఏడాదికి ఇచ్చినా మనం ఇన్స్టాల్మెంట్ మీద కడుతూ పోవచ్చు. అంత రెడీ చేసేసిన దాన్ని నువ్వు వెళ్ళిపోయి చూస్తావు, అమ్మ బాగుంది లొకేషన్ అనుకుని గబక్కన మోసపోతావు, కిందే ఉందో తెలియదు.
అవును.
సో అప్పటి నుంచే మీరు చెక్ చేసుకుంటూ వెళ్తే vasthu చూడడం చాలా అవసరం అమ్మా. ఈవెన్ అపార్ట్మెంట్ కొనుక్కునే వాళ్ళకి కానీ, ప్లాట్లు కొనుక్కునే వాళ్ళకి కానీ, రెంట్ హౌస్ కానీ, ఓన్ హౌస్ కానీ ఏమ్మా. రైట్,
మనం సార్ మనం గుమ్మానికి గుమ్మడికాయలు, కొబ్బరికాయలు, నిమ్మకాయలు ఇలాంటివి కడుతూ ఉంటాం కదా.
ఎస్,
సో ఆ విధంగానే మనకి రత్నాల్లో కూడా ఏమైనా సొల్యూషన్ ఉందంటారా ఇంటికి కట్టుకోవడానికి? అలా
ఇది కూడా చాలా మంచి ప్రశ్న వేసామమ్మా. జనరల్గా జాతకం చూపించుకుని నీ జాతకానికి రాయి లేదా నీ పేరుకి రాయి అని చెప్పడం కాదమ్మా. రాళ్ళు రత్నాలు అనేవి భూమిలోంచి పుట్టినవే, శూన్యంలోంచి అయితే రావు.
అవును అవును
భూగోళానికి మ్యాగ్నెటిజం ఉంటుందని మనకు తెలుసు. ఇప్పుడు నవగ్రహాలు మొత్తం తిరుగుతూ ఉంటే ఆ రేడియేషన్ ఆ దాంట్లో ఉన్నటువంటిదంతా పవర్ ఇది గుంజుకుని ఆ మ్యాగ్నెటిజం వల్లే కదా తిరుగుతూ ఉంటుంది ఎక్కడికక్కడికి కదా. మనం నిలబడి ఉంటున్నామంటే కింద భూమి మనం గుంజుతోందనే కదా. అంటే ఈ భూమిలో ఉన్నటువంటి ఒక విలువైనటువంటి రత్నాలే జాతి రత్నాలు కదా.
అవును
ఎంతోమంది ఉంటారు, మంచి పురుషులు ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా, వందలాది మందిలో ఉత్తములు ఇద్దరు ముగ్గురు ఉంటారు. అలాగే ఈ భూమిలో కొండలు తప్పల్లో ఒక జాతి రత్నాలు కొన్ని ఉంటాయి, అవి ఉద్ధరింపజేస్తూ ఉంటాయి.
అవును.
సో ఈ గృహంలో ఉండేటు ఇది కూడా భూమిలో ఒక భాగమే కాబట్టి ఈ ప్రతి గృహానికి నేనేమన్నాను, కొన్ని ఇప్పుడు అపార్ట్మెంట్ ఉంది, మీరు కూలగొట్టడం కష్టం.
అవును.
ఇండిపెండెంట్ హౌస్ ఉంది, మేము చెప్తాం vasthu బాగాలేదంటే వాళ్ళు దెబ్బ దెబ్బ కూలగొట్టేసి మళ్ళీ రిపేర్ చేస్తారు. కానీ అపార్ట్మెంట్ తీసేసుకున్నావు, కమిట్ అయిపోయావు, ఓ ముప్పై ఏళ్ళు లోన్కి ఇద్దరు మూడు రూపాయల జీతం, సార్ ఇప్పుడు ఏంటి ఇప్పుడు బయటికి వెళ్ళడం కష్టం, ఓకే సో దాంట్లో ఉండే నేను లోన్ కట్టుకోవాలి, ఏం చేయాలి సార్, మరి దాన్ని పలగొట్టలేము, చేయలేకపోతున్నాం. ఇలా కొంతమంది సింగిల్ రూమ్ ఉంటుంది, మాకు పట్టా ఇచ్చారు గవర్నమెంట్, ఓ చిన్న రూమ్లో ఉంటున్నాను, అందులో పెట్టుకున్నాను vasthu, మరి ఎట్లా సార్ ఎదగాలి కదా నేను ఏంటి, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఎన్ని గుమ్మడికాయలు కట్టినా దాని కెపాసిటీ, ఆ గుమ్మడికాయకి కెపాసిటీ ఎక్కువ కాలం ఉండదు. ఒకవేళ దిష్టి ఎక్కువ ఉన్నా, అక్కడ ఏదైనా రేడియేషన్ ప్రాబ్లం ఉన్నా అది వారం రోజులకి పది రోజులకే. ఇప్పుడు నువ్వు ఒకటి గుమ్మత్తి చెప్తానమ్మా. ఇప్పుడు ఒక గుమ్మడికాయ వ్యాపారవేత్త ఉంటాడు, బూడిద గుమ్మడికాయలు మనం మార్కెట్లో వేసి కుప్పలు వేసి అమ్ముతుంటారు కదా.
అవును.
అక్కడ కుప్పలేసి అమ్మిన గుమ్మడికాయ ఒక ఆరు నెలలు ఏడాది దాకా ఆ లారీ లోడ్ ఉంటుంది, దాన్ని నిదానంగా అమ్ముతాడు ఒక్కొక్కటి.
అవును.
కానీ మనం తీసుకొచ్చుకుని మన గుమ్మానికి కట్టిన తర్వాత గమ్మత్తు ఏంటంటే
పది రోజులకి ఇరవై రోజులకి కుళ్ళిపోతుంది అది.
వారం, కొంతమందికి వారం రోజులు కుళ్ళిపోతుంది, కొంతమంది నెల అయినా కుళ్ళదు, కొంతమంది రెండు నెలలు వస్తుంది.
అవును అవును
ఏంటి ఆ తేడా అంటే అక్కడ ఏ చెడు ఉన్నా కూడా ఆ గుమ్మడికాయకి ఆ గొప్పతనం ఉందంటే గుంజుకుని అది ఒక దిష్టి ఎక్కువ ఉన్నా లోపాలు ఎక్కువ ఉన్నా ఆ పవర్కి అది తొందరగా కుళ్ళి రసం కారి కింద పడిపోతుంటుంది, చాలా చాలా భయంకరంగా కుళ్ళిపోతుంటుంది.
అవును అవును నల్లగా అయిపోతుంది లోపలంతా.
అర్థమైంది? ఎస్.
అవును
అదే మరి గుమ్మడికాయలు అమ్మే షాప్ వాడు కుప్ప పోసిన దగ్గర ఇప్పుడు నువ్వు పది రోజుల తర్వాత పోతే లారీ కాస్త ట్రాక్టర్ అయిపోవాలిగా, చిన్నగా కావు.
అవును అవును ఎప్పుడు స్టాక్ ఉంటూనే ఉంటుంది.
అర్థమైందా? ఎస్ ఎస్.
అవును
అంటే అక్కడ ఎందుకంటే వాడు ఓపెన్ స్పేస్లో కింద పెట్టేస్తాడు. మీరు ఇక్కడ ఏంటంటే ఒక రూమ్లో పెట్టేసరికి అక్కడ ఉన్నటువంటి ఏ చెడున్నా అది అట్రాక్ట్ చేసేస్తుంది. అయితే గుమ్మడికాయ కొనాలంటే ఇప్పుడు ఇదివరకు రోజుల్లో గుమ్మడికాయ ఉంటే పది రోజులు పదిహేను రూపాయలకి వచ్చేసేది.
అవును. ఇప్పుడు
ఈ రోజుల్లో గుమ్మడికాయ కూడా నూట యాభై రెండు వందల రూపాయలు అడిగితే కానీ దొరకట్లా.
అవును, చిన్నకాయే చాలా రేట్.
పెట్టిన అలా అమ్మేస్తారు నూట యాభై రెండు వందలు ఒక్కొక్క చోట. కాస్ట్లీ ఏరియాలో అయితే దాన్ని రెండు వందల యాభై అని కూడా అమ్ముతారు.
అవునవును.
అయితే మరి అలాంటప్పుడు వాడు ఎన్నెన్ని తెచ్చి పెడతాడు పది రోజులు కోటి పది రోజులు కోటి అంటే వాడు తినడానికి సరిపోదు కదా. సో దానికోసమనే మా సిక్స్ జేవిఆర్, నేను గతంలో చాలాసార్లు చెప్పానమ్మా, భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుంటుంది, కానీ మా సిక్స్ జేవిఆర్ మాత్రం భూగోళం చుట్టూ తిరుగుతుంటుంది. ఎందుకు అంటే ఎక్కడ జాతి రత్నాలే కాదు, విలువైనటువంటివి మహత్తుతో కూడుకున్న రత్నాలు ఎక్కడున్నా వాటిని సేకరించి మా మ్యూజియంలో పెట్టడం మా యొక్క ఆనవాయితీ. ఈ పరంపర ముప్పై ఆరేళ్ళ నుంచి ఇదే కొనసాగుతుంది. సో కాబట్టి మేమేంటంటే ఇలా ఇలాంటి మహత్వం అంటే జాతి రాళ్లే కాకుండా ఇంకా మనకి పవర్ని ఇచ్చేవి, మనం నిలబడ్డ చోట దోషాల్ని పోగొట్టే విలువైన రత్నాలు కూడా ఏదైనా ఉన్నాయని రకరకాల దేశ దేశాల నుంచి మేము తిరిగి చేసి తెప్పించామండి. దాన్ని ఇప్పుడు పంచభూతాలు ప్రభావం మన మీద ఉంటుంది కదా, మానవ మానవ దేహ నిర్మితం పంచభూత నిర్మితమే ఇది, అర్థమైంది లేదా? సో కాబట్టి ఏంటంటే అందుకే మనం కలవగానే మన ఆత్మ గాలిలో కలిసిపోతుంటుంది, మన ద్రవం వాయువులో కలిసి అన్నిటి వెళ్ళిపోతూనే ఉంటాయి ఎక్కడికైనా, మన భూమి భూమిలో కలిసిపోతుంది చర్మం కదా. సో అలాగనంటే ఈ పంచభూతాల యొక్క పవర్ని కంట్రోల్ చేయగలిగేటటువంటి జస్పైర్ స్టోన్స్ అని ఉంటాయి. ఇది ఐదు రకాల స్టోన్స్ ఉంటాయి, హానిక్స్, జస్పైర్, అర్థమైంది లేదా? ఇట్లాంటివి చాలా ఉంటాయి అన్నమాట. అలాంటి ఐదు రకాల స్టోన్స్ని మేము ఏం చేస్తుంటామంటే మా గుమ్మడికాయ బదులు మీరు మెయిన్ డోర్ గుమ్మానికి ఈ యొక్క స్టోన్స్, మేము ఇచ్చే స్టోన్స్ తీసుకెళ్ళి హ్యాంగ్ చేయండి. మీరు చెప్తే నమ్మరమ్మా, మేము ఈ స్టోన్స్ ఇచ్చిన తర్వాత మా ఇంట్లో ఇదివరకు ఊరికే ఆవలింతలు వచ్చేవి, రాత్రులు నిద్ర వచ్చేది కాదు, ఒకరికొకరు చూస్తే ఏదో బాధగా అనిపించేది మనుషులకి మనిషికి. ఇది పెట్టిన తర్వాత we are very happy, ప్రేమతత్వంతో ఉన్నాం, మేము హ్యాపీగా ఉన్నాం, కొంచెం తిన్నది ఎక్కుతోంది మాకు అనేది చెప్పి కొన్ని వేల రాళ్ళు కొన్ని వేల రాళ్ళు తీసుకెళ్ళిపోయారు మా దగ్గర నుంచి.
ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చిందంట.
దాని పవర్ లేకపోతే ఎందుకు తీసుకెళ్తారు కదా.
అవును
అమ్మో నాకు పెట్టారు ఆయన ఏం జరగలేదని పక్కోడు చెప్తే రాడుగా. మాకు వచ్చే సిక్స్ జేవిఆర్కి మౌత్ పబ్లిసిటీతోనే ఎక్కువగా వచ్చేది. సో అరే నాకు జరిగిందిరా నువ్వు కూడా కొనుక్కోరా అంటే, బాబు ఒక్కొక్కళ్ళు వచ్చి మీరు బెంగళూరు నుంచి నెల్లూరు నుంచి వచ్చి మా దగ్గర ఏం చేస్తారంటే మా ఐదు మంది ఫ్యామిలీస్కి ఐదు ఇచ్చేయండి, ఇట్లా తీసుకెళ్ళిపోతాం. ఎందుకంటే ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్స్. ఈ రాయి కరగదుగా. గుమ్మడికాయలు అయితే నువ్వు రెండు వందలు మూడు వందలు రెండు వందలు మూడు వందలు పది రోజులకు ఒకసారి నెలకి ఐదు వేలు ఆరు వేలు ఖర్చు పెట్టేస్తుంటావు. కానీ ఇవి ఇచ్చినవి ఏదైతే ఉంటాయో ఇక కొండను తీసుకెళ్ళి మీరు పెట్టుకుంటున్నావు కదమ్మా, అది నువ్వు ఎక్కడ ఈ అద్దింట్లో ఉన్నా ఇది తీసుకెళ్ళి ఇంకో చోట పెట్టుకో, దాన్ని తీసుకెళ్ళిపోవచ్చు, చెడిపోదు, లైఫ్ టైం ఉంటుంది.
అవును.
మనకన్నా లైఫ్ ఉంటుందో లేదో తెలియదు, యాభై ఏళ్ళకి అరవై ఏళ్ళకి, కానీ అది మాత్రం రాయి ఎక్కడ పోతుంది, సంవత్సరాల తరబడి ఉంటుంది. మేము చెప్పేది వన్ టైం సొల్యూషన్. ఈ vasthu దోషాలకి మేము ఇచ్చే వన్ టైం సొల్యూషన్. ఒక్కసారి కనుక మీరు అది గుమ్మానికి హ్యాంగ్ చేశారు అంటే మాత్రం ఇంకా మీ ఇంట్లో దిష్టి దోషాలు ఉండవు, vasthu దోషాలు ఉండవు, చాలా మటుకు తట్టుకోగలిగినటువంటి శక్తి మీకు అవి ఇస్తాయన్నమాట. ఓకేమ్మా?
చాలా చక్కగా తెలియజేశారు సార్. ఇది ప్రతి ఒక్కరికి ఉండేటువంటి ఒక సమస్య, డౌట్ అని చెప్పొచ్చు. ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్స్లో ఉంటారు, అలాంటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చాలా చక్కగా యూజ్ అవుతుంది. ధన్యవాదాలు. సో చూసారు కదండి, ఈ ఈ vasthu గురించి ఎవరెవరికైతే ఇప్పటివరకు అనుమానాలు ఉన్నాయో అవన్నిటికీ సొల్యూషన్ దొరికిందని అనుకుంటున్నాను. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీకు ఇంకే డౌట్స్ ఉన్నా కూడా కింద కమెంట్ సెక్షన్లో మాకు తెలియచేయండి. గురుగారిని నెక్స్ట్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ స్టోన్స్ కోసం ఎక్కడికో వెళ్ళి పర్చేస్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మన సిక్స్ జేవిఆర్ ఉంది కదా, ఒక్కసారి మన షాప్కి విజిట్ చేయండి. అండ్ ఒకవేళ ఇక్కడ లోకల్లో లేము, మేము ఇక్కడికి వచ్చి కొనలేము అని అనుకుంటే మనం ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేయొచ్చు. ఆ డీటెయిల్స్ అన్ని కూడా కింద స్క్రోల్ చేస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe and comment.